ఏం జరుగుతుంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో? అసలు లోపల ఏం జరుగుతున్నాయి? ఏ ఏ రకాలైన ఆలోచనలతో ఈరోజు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వెళ్తుంది? మరి నిన్నటికి నిన్న ఏదైతే ఇన్ఛార్జ్ సీఎండి ఉన్నారో, మరి స్టీల్ ప్లాంట్ సీఎండి ఉన్నారో, మరి కార్మిక నాయకులందరినీ పిలిచి ఒక ప్రత్యేకమైన మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ఆ మీటింగ్లో జరిగిన అంశాలేంటి, అసలు ఏం చేయాలనుకుంటున్నారు? స్టీల్ ప్లాంట్పై మరి సర్వత్రా ఏదైతే ఆందోళన జరుగుతుందో, మరి ఆందోళన విషయంలో పోరాట కమిటీ నాయకులు, సీనియర్ పోరాట కమిటీ నాయకులు ఎవరైతే ఉన్నారో వరసాల శ్రీనివాసరావు గారు, ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు చెప్పండి, అసలు స్టీల్ ప్లాంట్లో ఏం జరుగుతుంది అసలు?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ప్రస్తుతం ఆందోళనకర పరిస్థితులు కొనసాగుతున్నాయి. గత 1317 రోజులుగా నిరవధిక నిరాహార దీక్షలు కంటిన్యూ కూడా అనేక నిరసన కార్యక్రమాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకంగా చేసుకుంటూ వచ్చాం. గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. కొత్తగా సార్వత్రిక ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత కూడా ఇదే ఆందోళన కొనసాగుతుంది. ఏ ఒక్క అంశంలోనూ కూడా ముందడుగు పడట్లేదు. కేంద్ర ప్రభుత్వం 100కి 100% పరిశ్రమను అమ్మేస్తామన్నారు, ప్రైవేటీకరణ చేస్తామన్నారు. అమ్మనివ్వకపోతే వీరు అబ్బసొత్తులాగా మూసేస్తామని పార్లమెంట్ సాక్షిగా ప్రకటించారు. ఆ మూసివేతలో భాగంగా 28,000 కోట్లు టర్న్ ఓవరు, 900 కోట్ల లాభాలు ఉన్నటువంటి 2020-21లో లాభాలు ఉన్నటువంటి ఈ పరిశ్రమని ఈవేళ 5,000 కోట్ల నష్టాలు తీసుకుని నెట్టేసి అనేక విధాలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని నిర్వీర్యం చేసే పరిస్థితికి తీసుకొచ్చారు. 3 బ్లాస్ట్ ఫర్నేసుల్లో సుమారు 21,000 మెట్రిక్ టన్నుల లిక్విడ్ స్టీల్ వస్తున్నటువంటి బ్లాస్ట్ ఫర్నేసుల్ని రెండింటిని ఆల్రెడీ మూసేయడం జరిగింది. ఒక దాంట్లో కేవలం 4,000, 4,500 మెట్రిక్ టన్నులు మాత్రం వస్తుంది. అనేక విభాగాలను మూసివేయడం, కోకింగ్ కోల్ లేక 300 నుంచి 400 పుషింగ్లు జరిగి కోకోన్ 5 బ్యాటరీల్లో ఇవాళ కేవలం 150 పుషింగ్లు మాత్రమే జరుగుతున్న పరిస్థితి ఉంది. మ్యాన్ పవర్ను కూడా ఇప్పటికీ 6,700 నుంచి 7,000 మంది కార్మికులు రిటైర్ అయిన వారు కానీ చనిపోయిన వారి ప్లేస్లో కానీ మరలా భర్తీ చేయడం జరగలేదు, ఉద్యోగ నియామకాలు జరగలేదు. ఒక పక్క కార్మికులు వెళ్ళిపోతున్నారు. ఇది సరిపోదు అన్నట్టు కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఆంక్షలు విధించి సుమారు 4,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి పూర్తిగా తొలగించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకటించింది. అలాగే 500 మంది ఉక్కు కార్మికుల్ని, ఉద్యోగుల్ని ఇక్కడి నుంచి నగర్నార్ స్టీల్ ప్లాంట్, ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి నగర్నార్ స్టీల్ ప్లాంట్కి బదలాయింపు చేయాలని చెప్పి డిప్యుటేషన్ మీద పంపించాలని ర్యాపిడ్ నుంచి ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేసే పరిస్థితి వారు తీసుకొచ్చి సర్క్యులర్ ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. అలాగే మూడోది, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి సిఎస్ఎఫ్ మ్యాన్ పవర్ను కూడా తగ్గించాలని, 25% CSF man power, security man పవర్ను కూడా తగ్గించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాలన్నిటితో పాటు అనేక ఉద్యోగస్తుల్ని ఇబ్బంది పెట్టే నిర్ణయాలతో పాటు ప్లాంట్ కూడా ఇప్పటి వరకు అడ్వాన్సులు కలెక్ట్ చేసి జీతాలు నెలకు 2 సార్లు 3 సార్లు జీతాలు ఇచ్చేవారు. కాంట్రాక్ట్ కార్మికులకు 6 నెలల నుంచి జీతాలే ఇవ్వలేదు. అది కూడా ఏ కాంట్రాక్టర్ నుంచి కూడా ఎవరి నుంచి కూడా డబ్బులు అడ్వాన్స్ కలెక్ట్ చేయకూడదని చెప్పి అదొక నిర్ణయం తీసుకున్నారు. అలాగే థర్డ్ పార్టీ పేమెంట్స్ పే చేయకూడదని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇవన్నీ కూడా నిర్ణయాలు చకచకా జరుగుతున్నప్పుడు మాకు ఆందోళనకరమైన పరిస్థితులు ఉన్నాయి.
రైట్, శ్రీనివాస్ గారు, నిన్న ఏదైతే చర్చలు జరిగాయో సిఎండి అంటే ఇన్ఛార్జ్ సిఎండితో ఏం జరిగాయి? అసలు ప్రత్యేకంగా చర్చలు పెట్టడానికి కారణాలు ఏంటి? అంటే బలమైన కారణం ఏమైనా ఉండి మిమ్మల్ని పిలిచారా?
గత కొంతకాలంగా 10 రోజులుగా న్యూఢిల్లీలో కేంద్ర ఉక్కు శాఖ కార్యదర్శి, ఫైనాన్స్ కార్యదర్శి, అలాగే అనేక విభాగాలతో ఉక్కు ఇన్ఛార్జ్ సీఎండితో సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశాలకు సంబంధించి ఏదైనా అవుట్పుట్ ఉందా, ఏంటి పరిస్థితి, ఏం జరుగుతుంది అన్నది ఆందోళన, సర్వత్రా ఆందోళన పరిస్థితులు జరుగుతున్నాయి. దీనికి నిన్న సమావేశానికి సీఎండి గారు పిలవడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఈ స్టీల్ ప్లాంట్ మానిటర్ చేస్తున్నారు అని చెప్పి సీఎండి గారు చెప్పడం జరిగింది. మేమైతే అడిగాం, గత వారం రోజులుగా జరిగిన పరిస్థితులను వివరించండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఏదైనా మెరుగైన ఫలితాలు ఏమైనా వస్తున్నాయా? గతంలో ఇతర పరిశ్రమల నుంచి సెయిల్ కానీ, ఎన్ఎండిసి కానీ, అలాగే మోయిల్ కానీ, రైల్వేస్ నుంచి కానీ, కోల్ ఇండియా నుంచి కానీ ఇతోధికంగా సహకారం అందింది. గత 30-35 సంవత్సరాలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మంచి పరిస్థితికి రావడానికి ఆ సంస్థలన్నీ కూడా, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా సహకరించాయి. గత 3.5 సంవత్సరాలుగా ఆ సంస్థలన్నీ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల చాలా దారుణంగా వ్యవహరిస్తున్నాయి. ఎవరు కూడా ఏ సహాయ సహకారాలు అందించట్లేదు. దీనికి కారణం ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం. కేంద్ర ప్రభుత్వం 100కి 100% అమ్మేస్తాం, అమ్మలేకపోతే మూసేస్తాం అని ప్రకటించిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలని దూరంగా పెట్టి ప్రైవేటు వాళ్ళ దగ్గర పనికిమాలిన కోకంకోలు కానీ అనేక రా మెటీరియల్ ఉత్పత్తి కావాల్సిన అన్ని కూడా బయట కొనుగోలు చేయడం, దాంట్లో లక్షల కోట్ల రూపాయలు లూటీ చేయడం, అవినీతికి పాల్పడుతున్నారు. దీన్ని ఆపారా లేదా, మీరు ప్రభుత్వ రంగ సంస్థలు మనకేమైనా సహకరించే అవకాశం ఉందా లేదా అని చెప్పి అడగడం జరిగింది. ఇలాంటి పనులు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు నవంబర్ వరకు ఉన్నటువంటి సర్వీస్ ఉన్నటువంటి సీఎండీని సెలవుపై వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. మేమందరం కూడా కంప్లైంట్ చేసాం. దానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆయన సెలవుపై వెళ్ళిపోమన్నారు. ఆయనతో కలిసి పనిచేసిన ఆయన్ని ఇప్పుడు ఇన్ఛార్జ్ సీఎండీగా పెట్టారు. దీంట్లో ఏమన్నా పురోగతి ఉందా అని చెప్పి అడిగితే, ఇది కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కమిటీ చూస్తుంది, నాకు తెలియదు, నేను చెప్పకూడదు ఇది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
మీరు ఏం చేయదలుచుకున్నారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని? గత ప్రభుత్వం పూర్తిగా మూసేస్తున్నారు. సంకీర్ణ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము కాపాడుతామని చెప్తున్నారు. చెప్పిన తర్వాత ఈ మధ్యకాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత చకచక కార్యక్రమాలు ముందుకు జరగవలసిన వెనకపోయే పరిస్థితి కనపడుతుంది. ఉత్పత్తి 2 బ్లాస్ట్ ఫర్నేసులు నడిచి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత, స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడిన తర్వాత ఒక బ్లాస్ట్ ఫర్నేస్కి పరిమితం చేశారు. రెండు కూడా పూర్తిగా మూతేయడం జరిగింది. 7-8 వేల మెట్రిక్ టన్నులు వచ్చేది 4-5 వేల మెట్రిక్ టన్నులు మాత్రమే లిక్విడ్ స్టీల్ వచ్చే పరిస్థితి ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత సర్క్యులర్ ఇష్యూ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి మ్యాన్ పవర్ని నగర్నారకు పంపించాలని, అలాగే కొంతమందిని పూర్తిగా ఉద్యోగాలను తొలగించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం, ఉక్కు శాఖ మంత్రితో మాట్లాడాను, మీకు డబ్బులు వస్తాయని చెప్పిన తర్వాత కుడి చేత్తో 500 కోట్ల రూపాయలు ఇచ్చి నిర్మలా సీతారామన్ గారు, ఎడం చేత్తో 233 కోట్ల రూపాయలు GST రూపాయలు వెనక్కి తీసుకున్నారు. ఇతర ప్రభుత్వ రంగ సంస్థలకు కట్టవలసినటువంటి స్టాట్యుటరీ కూడా 500 కోట్లు సరిపెట్టేసుకున్నారు. ఏ ఒక్క పైసా కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి ఉపయోగపడలేదు. గత ఈ ఏడాది ఫైనాన్షియల్ ఇయర్లో ఇప్పటికే 3,400 కోట్ల రూపాయలు మేము ట్యాక్సుల రూపేణా కేంద్ర ప్రభుత్వానికి, పన్నుల రూపేణా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చెల్లించాం. అట్లీస్ట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో NMDC నుంచి మాకు పూర్తిగా సహకరించి కోకింగ్ ఐరన్ ఓర్ ఇచ్చి, కోకింగ్ కోలు, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి కోల్ ఇండియా నుంచి కోకింగ్ కోలు సమృద్ధిగా ఉంది, మనకి పరిమితికి సరిపడేటట్టు ఇవ్వగలిగితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఒక 3,000 కోట్లు 4,000 కోట్లు మాకు అప్పుగా ఇచ్చినట్లయితే ఈ పరిశ్రమ మనగలిగే పరిస్థితి ఉంది. అది చేయకుండా కేవలం 500 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి మరలా వస్తుందని చెప్తున్నారు. ఇన్ the mean time నిన్న 2 గంటలు 2.5 గంటల పాటు కార్మిక సంఘాలతో ఉక్కు ఇన్ఛార్జ్ CMD గారు మాట్లాడిన తర్వాత నాకేమీ తెలియదు, కేంద్ర ప్రభుత్వం ఏది చెప్తే అదే చేస్తున్నాం అని చెప్పి ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. అలా కాదు, ఇది భవిష్యత్ తరాలకు అందవలసిన అవసరం ఉంది, ఇది మా కార్మికుల కోసం కాదు, కార్మికుల ఉద్యోగాల కోసం కాదు ఈ పోరాటం. ఈ పరిశ్రమ ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. ఇప్పటికే కేవలం 5,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి పెడితే సుమారు 65,000 కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పన్ను చెల్లించినటువంటి ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అని చెప్పి వారికి చెప్పడం జరిగింది. చెప్పి ఆయన్ని మీరు సానుకూలంగా స్పందించండి, మనందరం కలిసి ప్లాంట్ కాపాడుకుందాం అని చెప్పి మేము అందరం ఆయనకి చెప్తే 2.5 గంటలు మాతో మాట్లాడిన తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత ఒక సర్క్యులర్ రిలీజ్ చేశారు. అదేంటంటే ఇది కార్మికులకు సంబంధించి 12,000 మంది కార్మికులకి HRA తీసేస్తున్నాం, LTC తీసేస్తున్నాం, LLTC తీసేస్తున్నాం, LTA తీసేస్తున్నాం అని చెప్పి ఇది మళ్ళీ ప్లాంట్ అభివృద్ధి పదంలోకి వచ్చే వరకు కూడా ఏమి కూడా మీరు అవైల్ చేసుకోవడానికి అవ్వదని చెప్పి ఒక పిడుగు లాంటి సర్క్యులర్ ఒకటి నేను రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఇవన్నీ ఏత వాత చూస్తే కేంద్ర ప్రభుత్వంతో చంద్రబాబు నాయుడు గారు కుమ్మక్కయ్యారా?
కేంద్ర ప్రభుత్వంతో అన్ని విషయాలు మాట్లాడుకున్నారా? ఉద్దేశపూర్వకంగా దీన్ని ఇలా నిర్వీర్యం చేసేసి 7.3 మిలియన్ టన్నుల సంస్థని ఈవేళ 1 మిలియన్ టన్నులకి తగ్గించేసి దీన్ని ఇలాగే ప్రభుత్వ రంగంలో ఉంటుంది, ప్రభుత్వ రంగంలో ఉంటుందని చెప్పి ఉద్యోగులు భయభ్రాంతులకు గురి చేసి ఇవన్నీ కూడా ఆర్థిక ప్రయోజనాలు ఇప్పటికే కోల్పోయారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు స్టీల్ ప్లాంట్లో కూడా 2017 నుంచి నూతన వేతన ఒప్పందాలు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రతి కార్మికుడు కూడా 15 నుంచి 20 వేలు ప్రతి నెల కూడా కోల్పోతున్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల కేంద్రానికి ఉన్నటువంటి వివక్షతతో, తెలుగువారి పట్ల వివక్షతతో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మాకు ఇప్పుడు వరకు కూడా ఇవి అన్ని కూడా నిలుపుదల చేశారు. ఈ సరిపోదన్నట్టు ఇది ఆకాంక్ష, తెలుగువారి ఆకాంక్ష, ఉమ్మడి తెలుగు ప్రజల ఆకాంక్ష విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. కాబట్టి మేము అందరం దీన్ని కాపాడుకోవాలని చెప్పి ఉద్యోగాలకి సరైన అవకాశాలు లేకపోయినా, ఇక్కడ రావాల్సినటువంటి జీతాలు చెల్లించకపోయినా, నెలకు 2 సార్లు జీతాలు ఇచ్చినా, 6 నెలలకు ఒకసారి 6 నెలలుగా కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు ఇవ్వకపోయినా మేము ఉద్యోగం మాత్రం మానకుండా లాభాల్లో తీసుకురావడానికి ఎంతైతే అంత కష్టపడుతున్నటువంటి కార్మిక వర్గాన్ని భయభ్రాంతులు చేసి ఇక్కడ నుంచి వీళ్ళందరూ కూడా విఆర్ఎస్ ఇవ్వండి, విఆర్ఎస్లో 2500 మందిని తీసేయాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వం యాజమాన్యం పట్టుదలతో ఉంది. దానికి ఊతం ఇచ్చేటట్టుగా ఈ పరిస్థితులు చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఏ రకంగా కార్మిక వర్గం కానీ ప్రజలు కానీ అర్థం చేసుకోవాలన్నది వారికి వదిలేస్తున్నాం. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు దీని మీద కాన్సన్ట్రేట్ చేయవలసిన అవసరం ఉంది. పూర్తి స్థాయిలో మీరు చెప్పేదోటి, ఇక్కడ జరిగేదోటి, కేంద్రంలో జరిగేదోటి, ఇక అక్కడ చెప్పేదోటి, ఇక్కడ జరిగేదోటి, యాజమాన్యంలో వాళ్ళు మబ్బు పెట్టేదోటి, క్షేత్రస్థాయిలో జరిగేదోటి, ఇవన్నీ కూడా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. దీన్ని ఇమీడియట్గా సవరించవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా కోరుతున్నా.
శ్రీనివాస్ గారు ఒక మాట చెప్పండి. అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఇదేదో బొమ్మనకుండా పొగ పెట్టే వ్యవహారంలా కనబడుతుంది. అంటే కార్మికులకి అంటే వెళ్ళిపోమని అనకుండా ఇది ప్రైవేటీకరణ పక్కన పెట్టి వాళ్ళ ఆలోచన ప్రత్యేకంగా ప్రైవేటీకరణ దిశలోకి తెలియకుండానే మిమ్మల్ని తీసుకెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఆ కారణం చేత నిన్న మీటింగ్లో కూడా 500 మందిని అంటే వేరే ప్లాంట్కి పంపడం, దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు వరకు జరుగుతున్న పరిణామాలు చూస్తే రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తిగా గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పూర్తిగా దీని పట్ల అవగాహన ఉంది. కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఆల్రెడీ మాట్లాడి ఉంటారు. ఈ ఇతర రాష్ట్రాల్లో ఉన్న పరిశ్రమల్ని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి గత ప్రభుత్వం ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యంగా అనేక పరిశ్రమలు దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తానని ప్రకటించారు. ఈవేళ ఆ పరిస్థితి లేదు. వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిన అత్యధిక మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో మోడీ గారికి మద్దతు ప్రకటించారు. అక్కడ నితీష్ కుమార్ గారు ప్రకటించారు. వీళ్ళిద్దరు కాళ్ళ మీద నిలబడి ఈవేళ కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. ఒక్కసారి కానీ చంద్రబాబు నాయుడు గారు కళ్ళెర్ర చేస్తే ఈ కేంద్ర ప్రభుత్వం కుప్పకూలిపోయే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల వారు ఎక్కుపెట్టిన కత్తిని వెనక్కి తీయట్లేదు. అంటే లోపాయికారిగా ఏదన్నా ఒప్పందం జరిగిందా వీరికి అన్నది అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఇది ఎందుకంటే కేంద్ర మంత్రి సార్వత్రిక ఎన్నికలైన వారం రోజుల్లోనే, ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజుల్లోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి రావడం జరిగింది. వచ్చి ఈ ప్లాంట్ని పూర్తిగా ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మహోన్నతమైన కంపెనీ, ఇది మన ఇండియాలోనే ఒక మంచి పరిశ్రమ, సముద్ర తీరంలో ఉన్నటువంటి, ఆసియాలోని సముద్ర తీరంలో ఉన్నటువంటి ఏకైక పరిశ్రమ. దీన్ని 20 మిలియన్ టన్నుల వరకు ఎక్స్పాండ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. నేను ప్రధానమంత్రితో మాట్లాడి దీన్ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగిస్తానని చెప్పి ఆయన 45 రోజులు టైం ఇవ్వండి నాకు. ఈ లోపల మీకు కావాల్సినటువంటి రా మెటీరియల్ అంతా కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఎన్ఎండిసి నుంచి, సెయిల్ నుంచి కావాల్సినటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంపెనీలు నా అండర్లోనే ఉన్నాయని, వాటి ద్వారా మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. ఆయన చెప్పెళ్ళిన నెక్స్ట్ రోజు నుంచే కష్టాలన్నీ ప్రారంభమైనాయి. ఏ ఒక్క దాంట్లో అనుకో పురోగతి అన్నది సాధించలే, ముందుకు నడలేదు అసలు. ఏ ఒక్క దాంట్లో ఆయన చెప్పిన ఏ నడలే, అన్ని కూడా మోసుకుంటూ వచ్చి లాస్ట్కి ఆఖరి బ్లాస్ట్ ఫర్నేస్ కూడా, రెండో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా మూసేసి మూడో దాంట్లో ఒక దాంట్లోనే నడుస్తున్న పరిస్థితి. ఈ మధ్యలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ పరిశ్రమ పట్ల అనేక రకాలుగా మాట్లాడుతున్నారు, కావాలని చెప్పి దీని మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు అని చెప్పి చెబుతూ నేను ఈ పరిశ్రమను కాపాడుతానని చెప్పారు. ఆయన కాపాడుతానని చెప్పిన తర్వాత మరింత దూకుడుగా కేంద్ర ప్రభుత్వం ఆంక్షలు అమలు జరుగుతున్నాయి ఇవాళ. దాని పట్ల మాకందరూ కూడా అనుమానాలు అయితే ఉన్నాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇది పోరాటాలు, త్యాగాలు, బలిదానాలతో వచ్చింది. ఆ రోజు 32 మంది ప్రాణత్యాగాలు చేస్తే ఈవేళ 300 మంది ప్రాణత్యాగం చేసైనా సరే ఈ పరిశ్రమను కాపాడుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కార్మిక వర్గం కూడా అంకిత భావంతో పనిచేస్తున్నారు. ఈ పరిశ్రమ ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో, ఉత్తరాంధ్ర జిల్లాలకు జీవనాడి లాంటిది. ఈ పరిశ్రమను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ పరిశ్రమను కాపాడుకోవడం కోసం మేము చేస్తున్న ప్రయత్నాలకి అనేక రాజకీయ పార్టీలు, బీజేపీ మీద అందరూ కూడా సహకరించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సహకరిస్తానని చెబుతూ దీన్ని తిరోగమన దిశగా నడుస్తుంటే చూస్తూ ఉండడం అన్నది కొంచెం బాధాకరంగా ఉంది. ఆయన దీని మీద కాన్సన్ట్రేట్ చేయవలసిన అవసరం ఉందని చెప్తున్నాం.
రైట్ శ్రీనివాస్ గారు, అంటే ప్రధానంగా ఒకటి గమనించాలి, 12,000 మందికి ఒకేసారిగా హెచ్ఆర్ఏ, ఎల్టీఏ అంటే అలాగే ఏవైతే హౌస్ రెంట్ అలవెన్స్ ఉందో అలాగే మరి ఎల్టీఏ ఇవన్నీ ఎందుకు తీసేస్తున్నట్లు కారణాలు ఏంటి? అంటే ఉద్దేశాలు ఏంటి? అసలు ప్లాంట్లో ఏం జరుగుతుంది? ఏదో జరుగుతుందని అనిపిస్తుంది.
ఒక పక్క మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దీన్ని పూర్తిగా ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాం, ఈ ప్లాన్ కాపాడుకుందాం, ఇది మన భవిష్యత్తు, రాష్ట్రంలో ఏకైక పెద్ద పరిశ్రమ ఈ పరిశ్రమ, మీకు ఎప్పుడు సెంటిమెంట్లు వాడొద్దు, దీన్ని డెఫినెట్గా దీన్ని కాపాడుకుందాం అని చెప్పిన తర్వాత ఇంత కార్మిక వర్గాన్ని భయభ్రాంతులు చేసే సర్క్యులర్స్, హెచ్ఆర్ఏ తీసేస్తాం, ఎల్టీసీ తీసేస్తాం, ఎల్టీఏ తీసేస్తాం అని చెప్పి ఆఫీసర్లకు ఫెరక్స్ 6% తగ్గిస్తాం, ఆఫీసర్లు 500 మందిని ఇక్కడి నుంచి పంపించేస్తాం నగర్నార్ స్టీల్ ప్లాంట్కి, 1500 మంది మ్యాన్ పవర్ అధికారులు స్టీల్ ప్లాంట్లో ఎక్సెస్ మ్యాన్ పవర్ ఉంది, మీరు సెయిల్ కానీ ఎన్ఎండిసి కానీ మోయిల్ కానీ ఇతర పరిశ్రమలు ఎవరైనా తీసుకుంటారా వీరిని అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మిగిలిన పరిశ్రమలు అడగడం, ఇవన్నీ 3000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని పూర్తిగా ఉద్యోగాలను తొలగిస్తామని చెప్పడం, ఇవన్నీ చూస్తే అసలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మూసేస్తారా, లేదంటే దీన్ని దివాలా తీసింది ఈ పరిశ్రమను ఇంక లెగదీయలేం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అంట ఫలానా ప్రైవేట్ వాడికి కార్పొరేట్కి ఎవడికో ఇవ్వడానికి ఆయన కాబట్టి ముందుకు వచ్చారు, దీన్ని మొత్తంగా పాడైపోయింది ఈ పరిశ్రమ అని చెప్పి పాడు చేసే ప్రయత్నంలో భాగంగా ఇది జరుగుతుందని చెప్పి మాకు అనుమానం వ్యక్తం అవుతుంది.
శ్రీనివాస్ గారు, అంటే నిన్న జరిగిన సంభాషణ ఏదైతే ఉందో, అంటే మీకు వారికి మధ్యన జరిగిన మా కమిటీ మీటింగ్లోని ఆయన ఒక మాట అన్నారు, నాకు ఏదైనా సరే కేంద్రం అంటే ఢిల్లీ నుంచి వస్తేనే కానీ నేనేమి చెప్పలేను అని చెప్పి ఒక మాట అంటున్నారు. అంటే వీరు ఐఏఎస్లు ఐపీఎస్లు చదివి వాళ్ళ నిర్ణయాల మీద ఆధారపడతారు, అంటే వీళ్ళకి ఒక నిర్ణయం ఉండదా?
పూర్తిగా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కనుసన్నల్లో వాళ్ళు చెప్పిన నామినేటెడ్ డైరెక్టర్స్ కనీస స్థాయి లేని వాళ్ళందరినీ నామినేటెడ్ డైరెక్టర్స్గా స్టీల్ ప్లాంట్ బోర్డులో పెట్టడం జరిగింది. సిఎండి కానీ ఇప్పుడు సెలవులు వెళ్ళిపోయి అవినీతి ఆరోపణలతో సెలవులు వెళ్ళిపోయిన సిఎండి కానీ ఇప్పుడున్న డైరెక్టర్లో కొంతమంది పూర్తిగా అవినీతిలో కూరుకుపోయి ఉన్నారు. వీళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వం ఏది చెప్తే చేసే పరిస్థితి తప్ప ఈ ప్లాంట్తో వీళ్ళకి ఎలాంటి అటాచ్మెంట్ లేదు. ఉద్యోగ రీత్యా రెండేళ్ళు మూడేళ్ళు డైరెక్టర్గా వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ బ్యాగ్ సర్దుకుని దొరికిన దోసుకుని వెళ్ళిపోవడం తప్ప ఈ ప్లాంట్ మీద కన్సర్న్ ఉన్నవాళ్ళు లేరు. గతంలో మన తెలుగు వారు కొంతమంది డైరెక్టర్లు కానీ సీఎండీలు కానీ అయిన సందర్భంలో ఈ ప్లాంట్ని ఉన్నతికి తీసుకొచ్చారు, ఎక్స్పాన్షన్ చేసుకోగలిగాం, టర్న్ అరౌండ్ చేసుకోగలిగాం. ఈవేళ ఉన్నటువంటి బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఇతోధికంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సహకరించారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఏది చెప్తే అది అమలు చేస్తున్నాం, మీ దిక్కున్న కాడ చెప్పుకోండి అనే పరిస్థితి ఉంది. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం కూడా వారికి పూర్తిగా వారికి సహాయ సహకారాలు అందించడంతో మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేనన్న పరిస్థితి ఉంది. అవసరం అయితే కేంద్ర ప్రభుత్వంతో ఎలా అయితే పోరాడామో ఆ రోజు జగన్మోహన్ రెడ్డితో 1300 రోజులు మేము ఎలా కొట్లాడామో అదే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా.
రైట్, ఫైనల్ గా శ్రీనివాస్ గారు ఒక మాట చెప్పండి, అంటే ఒక ఆ అమూల్యమైన మాటను మనం ఇక్కడ మర్చిపోతున్నాం. అంటే ఒక భయంకరమైన రహస్యాన్ని కూడా మనం పక్కన పెడుతున్నామని అనిపిస్తుంది. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, మమ్మల్ని గెలిపించి చూడండి, మేము కూటమిలో ఒక అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాదు ప్రభుత్వ రంగంలో నడిపిస్తామన్నారు. అలాంటిది రెండోది ఏంటంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారి ప్రభుత్వం నడుస్తున్న కారణం కూడా చంద్రబాబు నాయుడు గారే. ఈయన లేకపోతే, ఈయన వెనక్కి వెళ్ళిపోతే ప్రభుత్వాలు ఉన్న పరంగా పడిపోద్ది. అటువంటిది మరి మీకు సపోర్ట్ చేస్తున్న మాట ఇచ్చిన వ్యక్తి ఈరోజు సపోర్ట్ చేయకుండా వెనక్కి వెళ్ళిపోయారు. కారణాలు
ఇవన్నీ కూడా రాజకీయ ఎత్తుగడలు. చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా ప్రైవేట్ యాజమాన్యాల్ని ఆయన సహకరిస్తూ వచ్చారు. అందుకే అనేక అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఇది పంచవర్ష ప్రణాళికల్లో ఉదారంగా భారత ప్రధానమంత్రులు, భారత ప్రభుత్వాలు జింకో, పోర్టో, డాక్యార్డో, షిప్ యార్డ్ లాగో, ఎయిర్పోర్ట్ లాగో ఇచ్చిన పరిశ్రమ కాదు ఇది. ఎందరో మహనీయులు పోరాటాలు, త్యాగాలు, బలిదానాల ద్వారా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వస్తే, సముద్రం తీరంలో ఈ పరిశ్రమ వస్తే, ఈ పరిశ్రమ ద్వారా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది, ఇక్కడ ఉన్న వారికి ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని చెప్పి తమనంపల్లి అమృతరావు గారు గుంటూరు నుంచి వచ్చి ఒక్కడగా వచ్చి విశాఖపట్నంలో ఉద్యమం కలెక్టరేట్ దగ్గర ఉద్యమం ప్రారంభించి ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి తెలుగు రాష్ట్ర ప్రజానికాన్ని మమేకం చేసి ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసి కరడగట్టిన ఇందిరాగాంధీ, ఐరన్ లేడీ అయినటువంటి ఇందిరాగాంధీ మెడలు వంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తీసుకొచ్చారు. ఇంత పెద్ద చరిత్ర కలిగిన పరిశ్రమని ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి 5,000 కోట్ల రూపాయలు ఆ రోజు పెట్టుబడి పెడితే ఈవేళ 3.5 లక్షల కోట్లకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆస్తులు పెరిగాయి. ఇవాళ 27 బ్రాంచీలతో దేదీప్యమానంగా దేశవ్యాప్తంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ క్వాలిటీ ఉత్పత్తులు ఉక్కు సరఫరా చేయగలుగుతున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పొలాలకు, రైతులకు కావాల్సిన ఎరువులు మనం సరఫరా చేస్తున్నాం, యూరియా. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి తారు సరఫరా చేస్తున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి ప్రతిరోజు కూడా సుమారు 150 టన్నుల లిక్విడ్ ఆక్సిజన్ మనం ఉత్పత్తి చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని హాస్పిటళ్ళకు కూడా ఫ్రీగా మనం లిక్విడ్ ఆక్సిజన్ మనం సప్లై చేసుకోవడానికి అవకాశం మెండుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉంది. అనేక ఉప ఉత్పత్తుల్ని మనం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కారు చౌకగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఇవ్వగలుగుతున్నాం. ఇలాంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కార్మిక వర్గంతో పాటు ప్రజలతో పాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇతోధికంగా ఉద్యోగాలు తీసుకుని ఇక్కడ అన్ని రాష్ట్రాలు కూడా సముచితమైన స్థానంతో పనిచేస్తున్నారు. ఇలాంటి పరిశ్రమని మూసేయాలనే ఆలోచన ఎందుకు వస్తుంది? మీరేమన్నా పెట్టుబడి పెట్టింది ఇప్పుడు వరకు 311 కోట్ల రూపాయలు వాజ్పేయి గారి టైంలో పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడిని కూడా తిరిగి చెల్లించడం జరిగింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏ బ్యాంకు కూడా ఎగ్గొట్టిన సందర్భాలు లేవు. ఈ దేశవ్యాప్తంగా 15 లక్షల కోట్ల రూపాయలు ఇదే బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్లకి, ప్రైవేటు యాజమాన్యాలకి, ప్రైవేటు స్టీల్ పరిశ్రమలకి, ఇతర పరిశ్రమలకి దారాదత్తం చేసి వాళ్ళందరూ కూడా మాఫీ చేశారు, బ్యాంకు లోన్లు మాఫీ చేశారు, వాళ్ళకి ఇచ్చారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మీరు ఏమైనా ఇచ్చారా అని అడుగుతున్నాం. ఎందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నారని చెప్పి అడుగుతున్నాం.
రైట్ శ్రీనివాస్ గారు, నిన్న కేఏ పాల్ గారు మొన్న ఒక మాట అన్నారు, అంటే బలమైన మాట ఆడారు. అంటే డైరెక్టర్గా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి క్వశ్చనర్ చేస్తూ ఒక మాట అడిగారు ఆయన, అంటే ప్రెస్ మీట్లో. అంటే ఆయన మాట్లాడంటే మీకు ఏజ్ అయిపోయిందని చెప్పి మీరు ఒక కమిట్మెంట్ అయిపోయారు, అంటే స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రైవేటీకరణ విషయంలో వెనక్కి అడిగేశారా, లేదంటే మీకు ఏమైనా ఆంక్షలు చూపిస్తే దాన్ని ఏమైనా అందుకోవడానికి ఆలోచన కలిగి వెనక్కి వెళ్ళిపోయారా, లేదు మీ కొడుకు ఏమైనా ఒక బలమైన అంటే పోస్ట్ ఇస్తారంటే అంటే దాని విషయంలో ఏమైనా వెనక్కి వెళ్ళిపోయారా అని చెప్పి ఒక 3 ప్రశ్నలతో ఆయన సంధించారు. ఇది ఎలా చూడొచ్చు?
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలని గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో సన్నిహిత సంబంధాలు పెట్టుకొని పెద్ద ఎత్తున ఈవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్తో పాటు ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏ అయితే కోల్పోయిందో వాటన్నిటిని కూడా ప్రత్యేక హోదా, రైల్వే జోను, అన్ని జిల్లాలకి స్వయం ప్రతిపత్తి, వెనుకబడిన జిల్లాల ప్రాంతాల అభివృద్ధికి ఇదోధికంగా సహాయ సహకారాలు తీసుకొస్తారని చెప్పి ఎంతో ఆశగా ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదురు చూస్తున్నారు. బీహార్కి 33,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అలాగే ఉక్కు మంత్రి కుమారస్వామి గారు కేవలం 2 ఎంపీలు ఉన్నాయి వారికి, వారు 15,000 కోట్లు అక్కడ ఉన్నటువంటి చిన్న ఉక్కు పరిశ్రమకి ఆయన శాంక్షన్ చేయించుకున్నారు. కేవలం అమరావతి, పోలవరం ప్రాజెక్టు ఒకటే ప్రధాన అంశాలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏదో ఒక పీనెట్గా చూస్తూ ఇది ఏదో జరుగుతుందిలే, ఇది త్యాగాలు పోరాటాల ద్వారా వచ్చింది కాబట్టి దీన్ని ఏదో ఒకటి చేయొచ్చు, దీని తర్వాత చూడొచ్చు అని చెప్పి సెంటిమెంట్ వాడడం ఏంటి, అత్తమానం సెంటిమెంట్ ఏంటి, ఎంత మీరు డబ్బులు ఇప్పించారు, ఏమైనా మీరు ఇప్పించిన వెనక్కి కట్టకుండా వదిలేశారా, ఏంటి సెంటిమెంట్ వాడారు ఇక్కడ? సెంటిమెంట్ ద్వారా ఈ రాష్ట్రంలో మీరు 19 సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మొత్తం 25 ఏళ్ళు ప్రభుత్వాన్ని నడిపింది. రాష్ట్రంలో అనేక మంది ముఖ్యమంత్రులు చేశారు. ఎవరైనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి 1 కేజీ మైన్స్ తెచ్చారా?
ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఉక్కు పరిశ్రమలకి ప్రైవేట్ టాటా కానీ ఎస్ఆర్ కానీ మిగిలిన పరిశ్రమలకి 150 ఏళ్ళకి సరిపడే తవ్వుకున్నంత మైన్స్, వేల ఎకరాలు మైన్స్ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా తీసుకున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంపెనీ సెయిల్లోంచి బయటకు వచ్చిన కంపెనీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. సెయిల్కి 200 సంవత్సరాలు సరిపడే మైన్స్ ఉన్నాయి. ఎందుకు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా విఫలమయ్యారు? మీరు ఎందుకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మీరు మైన్స్ తీసుకురాలేదు, గనులు కేటాయించలేకపోయారు? మీరు తప్పులన్నీ మీరు చేసి సెంటిమెంట్లు వాడొద్దు, దీన్ని వేరే రకంగా చూడాలి, ప్రతిసారి కూడా హెల్ప్ చేయలేరు కదా. హెల్ప్ చేసింది ఎవడు తినేశాడు? ఇక్కడ ఈ పరిశ్రమలో ఉన్నట్టు కార్మికులు ఏం తినేయలేదే. కేవలం 5,000 కోట్లు పెట్టుబడి పెడితే 3.5 లక్షల కోట్లకి ఆస్తులు పెరిగిందే. 3.3 మిలియన్ టన్నులకి మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ రోజు పర్మిషన్ ఇస్తే 7.3 మిలియన్ టన్నులకి సొంత కాళ్లపై నిలబడి మైన్స్ లేకపోయినా, 1 కేజీ మైన్లు సొంత గనులు లేకపోయినా ఈ పరిశ్రమ కష్టాల నుంచి బయటకు వచ్చి అనేక బాల అరిష్టాలను అధిగమించి మొదటి నుంచి కూడా తెలుగువారి పట్ల వివక్షతే కదా. కొంతకాలం వరకు మద్రాసి అనేవారు, ఎన్టీ రామారావు గారు పుణ్యం అంటే దీన్ని తెలుగు వారికి ఒక ఐడెంటిటీ వచ్చిన తర్వాత ఇవాళ ఎన్డీఏలో మీరు చక్రం తిప్పిన సందర్భంలో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఏం చేశారు మీరు? ఏమీ చేయలేదు. ఇవాళ కేఏ పాల్ గారు అన్న దాంట్లో 100కి 100% ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కార్మిక వర్గం కానీ ప్రజానీకం కానీ అదే ఆలోచన చేస్తున్నారు. ఎవరికైనా అదే డౌట్ వస్తుంది. మీరు గతంలో ముఖ్యమంత్రిగా 19 సంవత్సరాలు చేసి మీరు ఏమీ చేయలేదు. అప్పు మీరు ఇప్పించిన అప్పు కూడా కేంద్ర ప్రభుత్వానికి స్టీల్ ప్లాంట్ తిరిగి చెల్లించింది. దీని పట్ల అనుచితంగా వ్యాఖ్యానించడం అన్నది బాధాకరమైన అంశం. ఇది భవిష్యత్ తరాలకి అందివ్వడం కోసం మీరు చేయగలిగితే మీకు వచ్చిన మహత్తరమైన అవకాశం ఈవేళ మీరు నిలబెట్టిన ఈ రాష్ట్ర ప్రజానికి ఇచ్చినటువంటి మద్దతుతో మీరు ఆ రోజు నమ్మబలికారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని గత ప్రభుత్వాలు విస్మరించాయి, నేను దీనికి అండగా నిలుస్తాను, పూర్తి స్థాయిలో ఈ పరిశ్రమను కాపాడుతాను, కూటమి ప్రభుత్వానికి భారీ ఎత్తున మీరు గెలిపించండి అన్నారు. గాజువాకలో 95,000 ఓట్లతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారిని గెలిపించాం. ఈ జిల్లాలో నగరంలో ఉన్నటువంటి ఎంపీ గారిని శ్రీ భరత్ గారిని 5 లక్షల ఓట్లతో ఎంపీగా గెలిపించాం. అలాగే అనేక మంది ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు మిగిలిన జిల్లాల్లో కూడా వేల ఓట్లతో అత్యధిక మెజార్టీతో గెలిచారు. దానికి కారణం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెంటిమెంటు. అనేక వ్యతిరేకతలతో పాటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ కూడా పనిచేసిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీరు మీ వారసులకి ఇవ్వాల్సింది మంచిని సాధించి ఆ మంచిని మీ వారసులకి ఇస్తే అది 10 కాలాల పాటు ఉంటుంది తప్ప ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని 3 లక్షల మందికి కడుపు నిండా అన్నం పెట్టే అక్షయ పాత్ర లాంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని నిర్వీర్యం చేసి దానికి ఆదానికో అంబానికో రిలయన్స్ వాళ్లకో ఎవరికో కట్టబెట్టి ముట్ట చెప్పి మీరేదో చేద్దాం అనుకుంటే ఇక్కడ అది సాగదు. ఇది ఉత్తరాంధ్ర అనేది పోరాటాల పురిటిగడ్డ. మరలా ఈ పరిశ్రమను కాపాడుకోవడానికి మేము రోడ్డు ఎక్కుతాం. ఇప్పటికే 1320 రోజులుగా మేము చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో మరింత రేపు వచ్చే 1వ తారీఖు నుంచి 2వ తారీఖు నుంచి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లోని అన్ని మండల స్థాయిలో కూడా ఉద్యమాన్ని తీసుకెళ్లి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి కృషి చేస్తాం.
పరిస్థితి అయితే ఇది వినోద్. ఏది ఏమైనా మరి సీనియర్ పోరాట కమిటీ నాయకులు ఎవరైతే ఉన్నారో వరసాల శ్రీనివాసరావు గారు ఒకటే చెప్తున్నారు, ఇది ఉద్యమాలతో పోరాటం మొదలుపెట్టిన పురిటిగడ్డని, సుమారు 3 లక్షల మంది కుటుంబాలకు పైగా మరి కుటుంబానికి అంటే పోషిస్తున్న ఈ కంపెనీ అని, ఈరోజు స్టీల్ ప్లాంట్కి ఒక పేరుందని, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని, అలాంటి విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కుని విశాఖకి మాత్రమే కాదు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అంతటికి, ఇది భారతదేశం అంతటికి చెందినదని, అలాగే మరి ఈ యొక్క నిర్ణయాలు ఏవైతే తీసుకుంటున్నారో ఈ నిర్ణయాలు మీరు వెనక్కి తీసుకోకపోతే మరొక్కసారి మేము రోడ్ల మీదకి ఎక్కే పరిస్థితిని మీరే తీసుకొస్తున్నారని, అది చేసే తీరుతామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.